అనంతపురం జిల్లా అనంతపురం రూరల్లోని స్థానిక ఇటుకలపల్లి గ్రామ సమీపంలోనే ఉన్న అనంతలక్ష్మి ఇంజనీరింగ్ కళాశాలలో జాతీయ సేవా పథకం ఆధ్వర్యంలో జాతీయ భద్రతా మాసోత్సవాల్లో భాగంగా విద్యార్థినులకు రోడ్డు భద్రతపై అవగాహన కార్యక్రమాన్ని బుధవారం సాయంత్రం 5 గంటల 10 నిమిషాల సమయంలో ఇంజనీరింగ్ కళాశాలలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అనంతపురం మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ సునీల్ కుమార్ హాజరు కావడం జరిగింది. ఈ సందర్భంగా అక్కడ ఏర్పాటు చేసిన సమావేశంలో సునీల్ కుమార్ మాట్లాడుతూ ప్రతి విద్యార్థి రోడ్డు భద్రతపై అవగాహన కలిగి ఉండాలన్నారు. రోడ్డు భద్రత ప్రతి ఒక్కరూ బాధ్యతగా మెలగాలన్నారు. వాహనాలు నడిపేటప్పుడు హెల్మెట్ మరియు సీట్ బెల్ట్ తప్పనిసరిగా వాడాలన్నారు. పాదచారులు కూడా రోడ్డును దాటుతున్నప్పుడు తప్పనిసరిగా గమనించాలన్నారు. అదేవిధంగా చిన్న అలసత్యం చేసిన జీవితాల్లో ఎంతో నష్టపోవడం జరుగుతుందన్నారు. అతివేగం మరియు మద్యం సేవించి వాహనాలు నడపడం, వాహనాలు నడిపేటప్పుడు అందరూ రోడ్డు భద్రతా నియమాలను పాటించాలన్నారు. అప్పుడే ప్రమాదాలు జరగకుండా ప్రతి ఒక్కరూ ఆనందంగా తమ గమ్యస్థానాలకు చేరుకుంటారని అనంతపురం మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ సునీల్ కుమార్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ మూర్తి, నైపుణ్య అభివృద్ధి సంచాలకులు సురేందర్ నాయుడు, ఇతర కళాశాల జాతీయ సేవా పథకం ఆఫీసర్లు, ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థినులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.